హలో అండి, మంచి యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఇలా డబ్బాలో పోసుకున్న తర్వాత ప్యాకెట్ని ఇలా అలా వదిలేయకుండా ఇలా ప్యాక్ చేసుకోవాలండి. అటు ఇటు లోపలికి పెట్టేసి ఇలా గట్టిగా నొక్కేసి పెట్టేస్తే అస్సలు కిందకి పడదు, ఏమి దాంట్లోకి వెళ్ళటానికి కూడా వీలనేది ఉండదనమాట. ఇలా ప్యాక్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్ నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఎండాకాలం నిమ్మకాయలు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి, అవి పాడైపోకుండా ఉండాలి అంటే ఎక్కువ తెచ్చుకుంటాం కదా, ఇలా ఇలాంటి డబ్బాలో వేసేసి లేకపోతే గాజు సీసాలో కూడా వేసేసి ఇలా నీళ్ళు పోసేసి వీటిని మనం ఫ్రిడ్జ్లో గినక పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా ఇలానే ఫ్రెష్గా ఉంటాయండి. ఎన్ని తెచ్చుకున్నా కూడా ఈ విధంగా బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్స్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, ఎండాకాలం కాబట్టి ఆకుకూరలు త్వరగా వాడిపోతాయి. ఇలా వాడిపోకుండా ఉండాలంటే ఇలాంటి కవర్లో మనం పెట్టుకోవాలండి. దీన్ని కడగొద్దు, ఏమొద్దు, డైరెక్ట్గా కట్ చేసుకొని ఇలా చక్కగా ఇలా తిప్పి ఇలా ముడి వేసుకొని ఫోర్క్ స్పూన్తో అక్కడక్కడ ఇలా హోల్స్ పెట్టేసి ఇలా బాక్స్లో పెట్టుకున్నట్టయితే ఈ ఆకుకూర అయితే ఈ గోంగూర అయితే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఇంట్లో ఎప్పుడు ఇలా గిన్నెలు మాడుతూనే ఉంటాయి కదండి. ఇలా గిన్నెలు మాడినప్పుడు ఉప్పు అను విమ్ లిక్విడ్ వేసి నీళ్లు నిండా పోసి రాత్రంతా పెట్టి ఉదయాన్నే రుద్దితే శుభ్రంగా పోతుంది. నచ్చితే లైక్ చేయండి. ఎగ్స్ వంద ఎగ్స్ అయినా ఉడకపెట్టుకున్నప్పుడు మన చేత్తో తీయకుండా పెద్ద డబ్బాలో వేసి ఎక్కువైతే ఇలా అటు ఇటు కుదిపితే సరిపోతుందండి. అన్నీ ఓకిన ఊడొచ్చేస్తాయి. చూడండి, ఇలా ఈ టిప్స్ మీకు చాలా ఉపయోగపడుతుందండి. చేత్తో తీయాల్సిన అవసరమే లేదనమాట. ఇలా కుదిపితే సరిపోతుంది. ఎన్ని ఎగ్స్ అయినా ఉడకపెట్టుకున్నా కూడా ఇలానే చేయండి. అన్ని గుడ్లు ఇలా తీసి తింటమేనండి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, ఇలాంటి డబ్బాలు ఖాళీగా మనం పడవేయకుండా ఇలా చివరన కట్ చేసుకోవాలండి. ఇలా ఇంకా ఇంకా పెద్ద బాటిల్ అయితే ఇంకా బాగుంటుందండి. నా దగ్గర ఇదే సైజు ఉంది. ఈ బాటిల్లో కట్ చేసి చివరన ఇలా మన దగ్గర ఉన్న కూరగాయల కవర్స్ అన్నీ పెట్టేసి ఒక మేకు తగిలిస్తే చాలా బాగుంటుంది. చూడటానికి, తీయటానికి కూడా చాలా బాగుంటుందండి. నాకు బాగా నచ్చిందండి. నాకైతే ఇంకా పెద్ద బాటిల్ అయితే ఇంకా ఎక్కువ మరిన్ని కవర్స్ పెడతాయి. పెద్ద బాటిల్లో ఇలా చేయండి. నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన పూరి చేసినప్పుడు అడుగున ఇలా నల్లగా తయారవుతుంది కదండి. అలానే అలానే డైరెక్ట్ పోసుకోకుండా కాటన్ ఉంటే కాటన్ పెట్టుకోండి. కాటన్ లేకపోతే ఇలా టిష్యూ పేపర్ని ఇలా తుంచి పెట్టండి. డైరెక్ట్ కూడా పెట్టచ్చు. ఇలా తుంచి పెడితే ఇంకా మంచిదని తుంచి పెట్టాను. ఇలా పెట్టేసి మనం ఆయిల్ వడగొట్టితే బ్లాక్ ఆయిల్ అనేది పడదండి దీంట్లోకి. ఇలా మడ్ అనేది పడదు. చూడండి, వడగట్టేసరికల్లా ఆ బ్లాక్ పౌడర్ అయితే లోపలే ఉండిపోయింది. ఎంత మంచి ఆయిల్ వచ్చిందో చూడండి. ఇలా కూడా మనం చేసుకోవచ్చు. ఈ టిప్స్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్, మంచి టిప్స్ మీ ముందుకు వస్తాయండి. మన ఛానల్ ఇంకా ఆదరించండి. Thank you for watching.